మచ్చ లేకుండా రాజకీయ నాయకులు ఉండాలి అన్నది మన ఫోర్ ఫాదర్స్, మన రాజ్యాంగ నిర్మాతల యొక్క ఉద్దేశం. అందుకనే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క చిన్న ఆరోపణలు వచ్చినా, ఉదాహరణకి లాల్ బహదూర్ శాస్త్రి గారు ఒక రైల్వే ప్రమాదం జరిగితే బాధ్యత తీసుకుని రాజీనామా చేసి ఉన్నత విలువలు సెట్ చేసిన వ్యక్తి. అలాగే ఒక బ్రైబరీ కేసులో ఒక డైరీలో, ఒక స్కామ్ డైరీలో ఎల్కే అని ఉందంతే, ఎల్కే మాత్రమే ఉంది, ఎల్కే అద్వానీ అని ఆరోపణలు వస్తే వెంటనే ఆయన రాజీనామా చేసి ఇదేదో తేలినాకే నేను యాక్టివ్గా ఉంటానని చెప్పేసి తప్పుకున్న వ్యక్తి. అలాగే ఇటీవల రెండు వేల పద్దెనిమిదిలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వంలో విదేశాంగ సహాయ మంత్రిగా ఉన్నారు ఎంజీ అక్బర్ గారు.
Yeah
వారి మీద ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలు రాగానే రిజైన్ చేశారు, పక్కకెళ్ళిపోయారు. అలా ఒక శక్తి అయితే ఈరోజు పార్లమెంట్లో బిల్ తీసుకొచ్చినప్పుడు ఈ రకంగా కేసీ వేణుగోపాల్ గారు కాంగ్రెస్ ఎంపీ ఆయన విరుచుకుపడ్డారు.
yeah yeah
అమిత్ షా గారు మీరేం చేశారు, నైతిక విలువలు పాటించారా అంటే, పాపం సార్ తెలుసుకోవాలి కేసీ వేణుగోపాల్ గారు నైతిక విలువలు పాటించి అరెస్ట్ కాకముందు రాజీనామా చేశారు.
yeah
వారే కాదు, ఈ దేశంలో జయలలిత గారు వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు రాజీనామా చేసి జైలుకి వెళ్ళి మళ్ళీ వచ్చారు, మళ్ళీ ప్రమాణ స్వీకారం చేశారు. ఇటీవల హేమంత్ సోరెన్ గారు ముఖ్యమంత్రి గారు ఆయన జైలుకి వెళ్ళే ముందు రాజీనామా చేశారు, మళ్ళీ బయటకు వచ్చాక పునర్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు సమస్య ఏమొస్తుందంటే వంశీ గారు, ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఎన్ని నైతిక విలువలకు సంబంధించిన అంశాలు ఇక్కడ ఎక్కడ రాజ్యాంగంలో ఎక్కడా లేదు రాజీనామా చేయాలి.
yeah
కానీ నైతిక విలువలు పాటించారు మన ఫోర్ ఫాదర్స్.
okay
అది ఇప్పుడు ఏమవుతుంది కదా, రెండు మూడు ఏళ్ళుగా ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ గారు ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉంటారు, ఐదారు ఏళ్ళు జైల్లో ఉంటా ఐదారు నెలలు జైల్లో ఉంటారు. నేను ఎందుకు రాజీనామా చేయాలి, రాజ్యాంగంలో ఎక్కడుందంటారు.
yeah
వారి యొక్క క్యాబినెట్ మంత్రి సత్యేంద్ర జైన్ తొమ్మిది మాసాలు జైల్లో ఉంటారు, నేను ఎందుకు రాజీనామా చేయాలంటారు. అలాగే డిఎంకే బాలాజీ ఆ మంత్రి ఆయన జైల్లో ఉంటారు, నేను ఎందుకు రాజీనామా చేయాలంటారు.
yeah RaviKiran గారు రవికిరణ్ గారు
అంటే ఇటువంటి యొక్క వింత పోకడలు, ఇటువంటి తప్పుడు ధోరణులు ఉన్నప్పుడు దాన్ని కరెక్ట్ చేయాల్సిన బాధ్యత సుప్రీంకోర్టు కూడా చెప్పింది.
yeah
ఎక్కడ రాజ్యాంగంలో లేదు కాబట్టి రాజ్యాంగ సవరణ చేయాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు చెప్పింది.
yeah
దానిలో భాగంగా ఈ రోజు ఈ యొక్క డ్రాఫ్ట్ బిల్ తీసుకొచ్చారు. ఈ ఇదిగో ఈ యొక్క రాజ్యాంగ అధికరణ సిక్స్టీ డెబ్బై ఐదుని సవరిస్తున్నారండి. ఇది ప్రధానమంత్రిని కూడా ఇంక్లూడ్ చేశారు.
yeah
ప్రధానమంత్రులు, కేంద్ర మంత్రులు, అలాగే అలాగే రాజ్యాంగ సవరణ వన్ సిక్స్టీ ఫోర్ అయితే ముఖ్యమంత్రి, అలాగే రాష్ట్ర మంత్రులు. దీనిలో ఏమంటున్నారు, ఒకవేళ ఇది prime minister if thirty consecutive during holding the office arrest అయితే కనుక ముప్పై ముప్పై రోజులు వరుసగా ఐదేళ్ల పైబడిన నేరాల్లో అరెస్ట్ అయ్యి ముప్పై ఏళ్ళ ముప్పై రోజులు పైబడి ఉంటే ముప్పై ఒకటో రోజు అయిపో వాళ్ళ మంత్రి పదవి పోతుంది.
yeah
ప్రధానమంత్రి అయినా సరే ముఖ్యమంత్రి అయినా సరే ఎవరిదైనా సరే ఆటోమేటిక్ గా పోతుంది. Provided also that nothing in this clause shall prevent such prime minister and minister from being subsequently appointed as prime minister or a minister by the president.
ఆల్రెడీ రాశారు అక్కడ.
Yeah
బయటకు వచ్చాక ఏ చట్టం వాళ్ళని ప్రధానమంత్రిగా లేకపోతే మంత్రిగా అవటానికి, ముఖ్యమంత్రిగా లేకపోతే రాష్ట్ర మంత్రిగా అవటానికి ఏ చట్టం వాళ్ళని ఆపదు అని చెప్పేసారు. ఒకవేళ ఆపేస్తుంది, అలా చేయటానికి వీల్లేదు అంటే అప్పుడు బాధపడాలి. ఏంటి ఒక ఆరోపణ వచ్చి జ్యుడిషియల్ కస్టడీలో ముప్పై రోజులు ఉంటే ఇంకా బాగా అవకాశం లేదా, మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకూడదా, ఇది ఎక్కడ చట్టం అనొచ్చు. కానీ ఇప్పుడు నైతిక విలువ ఏంటంటే ముప్పై రోజులు పైబడి ఐదు ఆరు నెలలు జైల్లో ఉంటే ఆ యొక్క రాష్ట్ర పరిపాలన, దేశ పరిపాలన ఏ ఏ గతి పోరండి?
right yeah
దారుణం ప్రజల పరిస్థితి ఏంటి? ప్రధానమంత్రి కూడా ఇంక్లూడ్ అయి ఉన్నారు అక్కడ. ఇక్కడ భారతీయ జనతా పార్టీ శాశ్వతంగా ఉండదు అక్కడ. అన్ని పార్టీలు రేపు రేపటి రోజు ఏ ప్రభుత్వం రావచ్చు.
yeah.
ఇదేమన్నా రాజ్యాంగ ఈ చట్టంలో కేవలం కాంగ్రెస్ కే, కేవలం తృణమూల్ కాంగ్రెస్ కే అంటే అనాలి. ఇది ఎవరు ఎవరు శాశ్వతం కాదు, ఇక్కడ ప్రజలు శాశ్వతం, ప్రజాస్వామ్యం శాశ్వతం. ఇక్కడ ఎవరు శాశ్వతంగా రాసిపెట్టి లేరండి. ఈ రాజ్యాంగ సవరణ నైతిక విలువలు పాటించారు మన పూర్వీకులు, మన పెద్దలు. ఈ రోజు అది కరువు పడుతుంది, అందుకని రాజ్యాంగ సవరణ చేయవలసి వచ్చింది. అంబేద్కర్ గారు బాబు ఇటువంటి పరిస్థితి వస్తుంది అనుకోలేదు, అనుకుంటే ఆరోగ్య పెడుగురు. సో ఈ పరిస్థితి వచ్చింది కాబట్టి చేయాల్సి వచ్చింది, కానీ లేకపోతే అవసరం లేదండి.